రీసెంట్గా తెలంగాణలో కూడా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులని సరెండర్ చేయాలని చెప్పిండ్రు. బట్ దీని ఇంప్లిమెంటేషన్ అయితే ఇంకా కాలేదు. బట్ ఏపీలో కనుక చూసుకున్నట్లయితే రైస్ కార్డ్ సరెండర్ కోసం ఆల్రెడీ దరఖాస్తును కూడా రిలీజ్ అయితే చేయడం జరిగింది. కుటుంబ పెద్ద వివరాలు, అభ్యర్థి పేరేంటి, వాళ్ళ తండ్రి పేరు కానీ భార్య పేరు, భర్త పేరు, అండ్ అభ్యర్థి యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, వాళ్ళ rice card number, phone number, వాళ్ళ జెండరు, వాళ్ళ చదువు ఏంటి, వాళ్ళ క్యాస్ట్ ఏంటి, వార్షిక ఆదాయము, వృత్తి, చిరునామా, జిల్లా, మండలం, వీధి పేరు, పిన్ కోడ్ నెంబర్ ఇవన్నీ పెట్టేసి అసలు రైస్ కార్డ్ని సరెండర్ చేయడానికి గల కారణాలు ఏంటి అనేది కింద రాసి కింద అభ్యర్థి సంతకం చేయాలి. ఇట్లా చేస్తే వాళ్ళని రైస్ కార్డ్ నుంచి తొలగిస్తారు. ఇది మన తెలంగాణలో కూడా చేయాలి. ఎందుకంటే 96 లక్షల మంది దాకా రేషన్ కార్డు ఉన్నోళ్ళే ఉన్నారట. మరి ఇక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, అసలు నిజంగా వర్క్ చేసేటోళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ రేషన్ కార్డ్ బియ్యం తీసుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారు, అండ్ ఈ రేషన్ కార్డ్ బియ్యం తీసుకొని అమ్మేటి వాళ్ళకి కూడా ఇక నుండి రేషన్ ఉండదని రీసెంట్గా కూడా ఒక ప్రకటన జరిగింది. అండ్ వాళ్ళని దొరకబట్టి వాళ్ళని క్యాన్సిల్ చేస్తామని కూడా చెప్పిండ్రు. సో ఇట్లా చేస్తే ఏంటంటే రియల్గా పోవర్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రేషన్ కార్డు అందితే బెనిఫిట్సే ఉంటాయి. Great initiative. So ఈ రైస్ కార్డు ఒకవేళ విభజన అంటే స్ప్లిట్ చేసుకోవాలి అనుకున్నా కూడా, సరెండర్ చేయాలన్నా దేనికైనా కూడా ప్రజెంట్ ఏపీకి సంబంధించి అయితే ఫామ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి నేను ఛానల్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఇది త్వరలో తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ అవుతే చాలా బాగుంటుంది. ఎందుకంటే నిజంగా అర్హులైన వాళ్ళకే పథకాలు అనేటివి అందాలి. గవర్నమెంట్కి కూడా భారమే ఏదైనా కూడా. సో అందుకోసం ఇప్పుడు గవర్నమెంట్కి భారం అయితే ఇండైరెక్ట్గా మనకు కూడా భారం అవుతున్నట్టే, ఎందుకంటే మనమే కదా ట్యాక్స్ భవిష్యత్తులో కట్టేది. సో అందుకోసం సో విద్యావేత్తలు కానివ్వండి, ఈ రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే ఆల్రెడీ తీసుకున్నారో, అంటే ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా సరెండర్ చేస్తే మంచిగా ఉంటుంది, నిజమైన వాళ్ళకి అందడం అయితే జరుగుతుంది ఈ బెనిఫిట్స్ అనేటివి. Thank you.